హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మరొక స్టోరీతో మీ ముందుకొచ్చాను. ఈరోజు నేను మీకు చెప్పే స్టోరీ ఏంటంటే ఆంటీల కోరిక పార్ట్ 15. ఇది మన హైదరాబాద్లో నిజంగా జరిగిన స్టోరీ. ఇద్దరు ఆంటీలు తమ కోరికలు తీరటం లేదని ఏం చేశారో తెలిస్తే ఆడాళ్ళు ఇలా కూడా ఉంటారా అని మీరు ఆశ్చర్యపోతారు. ఈ స్టోరీ మీకెందుకు చెప్తున్నానంటే ఈ స్టోరీలో జరిగిన సంఘటనలు మీ జీవితంలో ఎదురైనప్పుడు అప్రమత్తంగా ఉంటారని, అలాగే ఈ స్టోరీలో మీకు కనిపించే క్యారెక్టర్స్ మీ నిజ జీవితంలో ఎదురైనప్పుడు వాళ్లతో కూడా అప్రమత్తంగా ఉంటారని మిమ్మల్ని ఎడ్యుకేట్ చేయడానికి ఈ స్టోరీ చెప్తున్నాను. మన ఛానల్ కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక స్టోరీలోకి వెళ్దాం పదండి. ఆమె వాడి చేయి పట్టుకొని వద్దు, ఎవరైనా వస్తారు అంటూ గదిలోకి లాక్కుపోయి మంచం మీద పడింది. వాడు కూడా ఆమె మీదకి పడబోతుంటే ఆగరా, తలుపెయ్యి అంది. వాడు విసుక్కుంటూ వెళ్ళి తలుపు బోల్టు పెట్టేసి ఆమె దగ్గరికి వచ్చి చాలా ఇంకేమైనా వెయ్యాలా అన్నాడు. అబ్బా, ఇంకా ఏం వెయ్యాలో తెలీదా అంది చిలిపిగా నవ్వుతూ. వాడు ఆమెని పైనుండి కింద దాకా చూసి నువ్వు చెప్పందే ఏం తెలుస్తుంది అన్నాడు. ఇందాక అన్నీ చెప్తేనే చేశావా అంటూ వాణ్ణి తన మీదికి లాక్కుంది. అరగంట తర్వాత చివరి నిమిషంలో మంచం పెద్ద శబ్దంతో విరిగింది. ఆ శబ్దానికి ఇద్దరూ ఒకేసారి ఉలిక్కిపడి కొన్ని క్షణాలు అలాగే ఉండిపోయారు. అంతలోనే ప్రమీల తేరుకొని తొందరగా బయటికి పో, ఎవరైనా వస్తారు అని పైకి లేచి తన చీరను సర్దుకుంది. వాడు ఆదుర్తగా బయటికి పరిగెత్తాడు. వాడు అలా పరిగెత్తుకుంటూ ధడేల్మని తలుపు తెరుచుకొని తన రూంలోకి వెళ్ళాడు. వాడు వెళ్ళేసరికి కవిత బయటికి వస్తూ ఉంది. అది చూసుకోకుండా వాడు ఆమెని గుద్దేసి కిందికి పడబోతుంటే ఆమె చటుక్కున పట్టుకున్నాడు. వెధవ అంది. వాడు సిగ్గుపడిపోతూ సారీ అమ్మా అనేసి బాత్రూంలోకి పారిపోయాడు. ఆమె ఆ గదిలో నుంచి తన గదిలోకి పరిగెత్తి తలుపు వేసేసింది. లోపల ప్రమీల విరిగిపోయిన మంచం వైపే చూస్తూ ఉంది. కవిత ఆమెను చూస్తూ ఏమైందే అని అడగబోతుండగా బయట ఎవరో తలుపు కొట్టారు. వెంటనే ప్రమీల దగ్గరకు వెళ్ళింది. అంతలోనే కవిత చటుక్కున బాత్రూంలోకి దూరింది. ప్రమీల వెళ్ళి తలుపు తీసేసరికి అక్కడ రవళి రాజీలు నిలబడి ఉన్నారు. ప్రమీలను చూడగానే ఏమైందంటీ, ఏదో పడిన శబ్దం వచ్చింది అన్నారు లోపలికి తొంగి చూస్తూ. ఏం లేదమ్మా, బోల్టులు లూజైనట్లున్నాయి, మంచం పడిపోయింది అంది. రవళి రాజీ వైపు అపనమ్మకంగా చూసింది. ఏం పర్వాలేదు, మీరు పోయి పడుకోండి అంటూ తలుపు వేసేసింది ప్రమీల. బయటే ఉన్న రవళి రాజీలు ఒకరి మొహాలు ఒకరు చూసుకొని తమ గది వైపుకు నడుస్తూ ఉండగా రాజీ, అది కొత్త మంచమే, అలా ఎందుకు విరిగిపోతుంది అంది. రవళి చటుక్కున ఆగి, వీళ్ల వ్యవహారంపై నాకు ఏదో అనుమానంగా ఉందే అంది. నాకు కూడా, ఇక వీళ్ళని జాగ్రత్తగా గమనించాలి అంది రాజీ తలాడిస్తూ. ఆ తర్వాత ఇద్దరు కిందికి దిగి వెళ్ళిపోయారు. ఇంతలో ఆడాళ్ల గదిలో కవిత బాత్రూంలో నుంచి బయటికి వచ్చి, ఇప్పుడు చెప్పవే ఏంటా శబ్దం అని అక్కడ విరిగిపోయి ఉన్న మంచాన్ని చూసి ఫక్కున నవ్వి, అయితే మంచాలు విరిగేంత ఇదిగా జరిగిందన్నమాట మీ సరసం అంది. ప్రమీల ముసిముసిగా నవ్వుకుంది. అయితే బాగానే ట్రైనింగ్ ఇస్తున్నావన్నమాట అంది ప్రమీల నవ్వేస్తూ. మరి ఇంతకీ నీవాడేం చేశాడో అంది. కవిత నవ్వుతూ లోపలేం జరిగిందో చెప్పసాగింది. తమ కొడుకుల గదిలోకి వెళ్ళి అక్కడ వాళ్ళు లేకపోయేసరికి ప్రమీల బయట నడిచింది. ఆమె వెనకే నడవబోయిన కవితను ఎవరో చేయి పట్టుకొని లాగేసరికి కెవ్వుమని అరవబోయింది. అంతలోనే ఆమెని నోరు ఎవరో మూసేశారు. ఆమె గింజుకుంటూ చూసేసరికి రవి కనిపించాడు. ఆమె తనని చూడగానే అతను ఆమె నోరుకు అడ్డంగా ఉన్న చేయి తీసేశాడు. అబ్బా నువ్వా, హడలిపోయాను తెలుసా అంది చిరుకోపంతో. వాడు ఆమె నడుము చుట్టూ చేతులు వేసి దగ్గరకు లాక్కొని లడ్డులాగా దొరికితే పట్టుకోకుండా ఆగలేకపోయాను అన్నాడు. ఆమె వాడి చేతులు విడిపించుకోవడానికి ప్రయత్నిస్తూ ఇంతకి వాడెక్కడా అంది. వాడు బయటున్నాడు అంటూ వెనక నుండి ఆమెని చుట్టేసి మంచం దగ్గరికి తెచ్చి ముందుకు తోశాడు. ఆమె పడిపోకుండా గబుక్కున మంచం మీద రెండు చేతులు ఆనించి నిలదొక్కుకుంది. ఆమె అలా ఉండటం చూసి అబ్బా ఈ పొజిషన్లో ఏమున్నావాంటీ అన్నాడు. ఆమె ఒళ్ళంతా సెగలు వచ్చేస్తున్నాయి. రెండుసార్లు మిస్ అయిందిగా అన్నాడు. రెండుసార్లేంట్రా అంది. ఇందాక నువ్వు రెచ్చగొట్టి వెళ్ళిపోయావా, అప్పుడొక బ్రేక్, మళ్ళీ బాత్రూంలోకి దూరాక ఇంకో బ్రేక్ అన్నాడు. అబ్బా ప్రాణాలు లాగేస్తున్నావు అనగానే ఇంతలో పెద్ద శబ్దమైంది. ఆ శబ్దానికి ఇద్దరూ ఉలిక్కిపడ్డారు. క్షణం తర్వాత ఆ శబ్దం పక్క గది నుండి అని అర్థమైంది. కవిత గబుక్కున అలర్ట్ అయిపోతూ ఆ శబ్దానికి ఎవరైనా పైకి వస్తారేమో నేను వెళ్తా అని బయటికి పరిగెత్తబోతుండగా రమేష్ పరుగున వస్తూ ఆమెని ఢీకొట్టాడు. కవిత ఇక్కడి వరకు చెప్పగానే ప్రమీల తన కొడుకు మీద జాలిపడుతూ, పాపం వాడికి మూడోసారి కూడా మిస్ అయిందన్నమాట, ఎలా తట్టుకుంటాడో ఏమో పిచ్చి వెదవా అంది. కవిత చిన్నగా నిట్టూర్చి, వాడి మాటకేం కాని నాకు మాత్రం ఒళ్ళు బాగా వేడెక్కిపోయిందే, ఒక 10 నిమిషాలాగి వెళ్తాను అని ప్రమీల వైపు చూసి, నువ్వు రెండో రౌండ్ ఎంజాయ్ చెయ్యి, ఈసారి ఏమీ విరక్కొట్టకండి, మాకు డిస్టర్బెన్స్ అంది ప్రమీల నవ్వేస్తూ. పరుపు కిందే వేసుకుంటాంగా, పర్వాలేదులే, మీరు కూడా ఎందుకైనా మంచిది పరుపును కిందే వేసుకోండి అంది. ఆమె మాటలకు కవిత సిగ్గుగా నవ్వింది. ఆ తర్వాత కవిత ఒక నైటీ వేసుకొని 10 నిమిషాలు గడిచిన తర్వాత నెమ్మదిగా తలుపు తెరిచి బయట వరండాలోకి తొంగి చూసింది. అక్కడ ఎవరూ లేరని నిశ్చయించుకొని వెనక్కి తిరిగి వెళ్తున్నా అన్నట్లు ప్రమీలకు సైగ చేసి నెమ్మదిగా పక్క గదికి చేరింది. లోపల ఇద్దరు ఏదో కబుర్లు చెప్పుకుంటున్నారు. కవిత రమేష్తో, ఒరేయ్ మీ ఆంటీ పిలుస్తుంది వెళ్ళు అంది. ఆమె అక్కడికి ఎందుకు వచ్చిందో అర్థమైంది వాడికి. కావాలనే ఆమెని టీజ్ చేస్తూ, అబ్బా నాకు నిద్ర వస్తుందమ్మా, పొద్దున వెళ్తాన్లే అనేసి అటువైపుకు తిరిగి పడుకున్నాడు. వెధవ వెళ్ళు అంది.
వాడు బయటికి వెళ్ళగానే ఆత్రంగా తలుపు బోల్టు వేసేశాడు రవి. ఈలోగా ప్రమీల గదిలోకి దూరి బోల్టు వేసేశాడు రమేష్. ఈ గదుల తలుపులు బోల్టు పడిన కొన్ని క్షణాల తర్వాత చీకట్లోంచి బయటికి వచ్చారు రవళి రాజీలు. ఇద్దరు ఒకరికి ఒకరు సైగ చేసుకున్న తర్వాత రవళి కవిత రవి ఉన్న గది వైపుకు, రాజీ రమేష్ ప్రమీల ఉన్న గది వైపుకు కదిలి కిటికీలు కొద్దిగా తెరిచి లోపలికి తొంగి చూశారు. ముందుగా రవళికి కనిపించిన దృశ్యం చూద్దాం. రవి కవిత దగ్గరికి వెళ్ళి మొత్తం మూడంతా పోయిందంటే అంటూ పోయి మంచం మీద పడుకున్నాడు. ఆమె వాడి పక్కన కూర్చొని ఎందుకురా అంది. ఏమో ప్రతిసారి మిస్ అవ్వడమే కదా అన్నాడు వాడు. అయితే నీకు మూడు తెప్పించనా అంది. అన్నాడు వాడు. సరిగ్గా అప్పుడే రవళి కిటికీ తలుపు చిన్నగా తెరిచి లోపలికి చూసింది. ఏదో మాట వరసకి మూడు లేదన్నాడే గాని కవిత చేయి ఒంటి మీద పడగానే మూడు వచ్చేసింది. బయట ఉన్న రవళికి ఒళ్ళంతా ఏదో అయిపోతున్నట్లు అనిపించింది. అమ్మ అత్త, నీ వయసుకి వాడవసరమా అనుకుంది. జరగబోయే కార్యక్రమాన్ని గుటకలు మింగుతూ చూడసాగింది. అరగంట తర్వాత వాళ్లతో పాటు రవళికి కూడా నీరసంగా అలాగే కిటికీ ఊచలు పట్టుకొని వాలిపోయింది. 2 నిమిషాల తర్వాత రవి తన చేతులను ఆమె వీపు మీద వేళ్లతో మసాజ్ చేయసాగాడు. అప్పటికీ ఆయాసం నుండి తేరుకున్న కవిత, ఏంటి మళ్ళీ మసాజ్ మొదలెట్టావు, ఇంకా నీ దాహం తీరలేదా అంది. తీరిందో లేదో నువ్వే చూడొచ్చుగా అన్నాడు. ఇక నా వల్ల కాదు బాబు అంది. బయట నుండి చూస్తున్న రవళి నీ వల్ల కాకపోతే నాకు అప్పచెప్పొచ్చుగా అనుకుంది. ఆ కసితోనే అనుకోకుండా కిటికీ తలుపును గట్టిగా కొట్టేసింది. ఆ చప్పుడుకు ఉలిక్కిపడి లోపల ఉన్న ఇద్దరు కిటికీ వైపుకు చూశారు. ఈ ఎపిసోడ్ ఇంతటితో ముగిస్తున్నా ఫ్రెండ్స్. మళ్ళీ నెక్స్ట్ పార్ట్లో కలుద్దాం. అంతవరకు బాయ్.